Hello friends, welcome to my channel.
Me పెన్షన్ అకస్మాత్తుగా ఆగిపోయిందా? బ్యాంక్లో అడిగితే అన్నీ ఓకే అంటున్నారా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. దీనికి ముఖ్య కారణాలేంటో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్‌లో చాలా మందికి పెన్షన్ ఆగిపోవడానికి నిజమైన కారణాలు ఇవే. ఆధార్ సమస్య. ఆధార్ బయోమెట్రిక్ మ్యాచ్ కాకపోతే పెన్షన్ బ్లాక్ అవుతుంది. వేలిముద్ర బలహీనంగా ఉంటే మీ సేవలో అప్డేట్ చేయాలి. బ్యాంక్ అకౌంట్ ఇనాక్టివ్లో ఉంటే, బ్యాంక్ అకౌంట్లో లావాదేవీలు లేకపోతే అకౌంట్ ఇనాక్టివ్ అవుతుంది. అప్పుడు పెన్షన్ జమ అవ్వదు. ఆదాయ పరిమితి దాటడం. ప్రభుత్వ రికార్డ్స్ ప్రకారం ఆదాయం ఎక్కువగా చూపితే పెన్షన్ ఆపేస్తారు. కొన్నిసార్లు తప్పు డేటా వల్ల కూడా ఇలా జరుగుతుంది. ఇక గ్రామ వార్డు సచివాలయం వెరిఫికేషన్ మిస్ అయితే పెన్షన్ హోల్డ్లో పడిపోతుంది. ఇంట్లో ఎవరికైనా ప్రభుత్వ ఉద్యోగం ఉంటే ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోతుంది. మరణం, వలస, మార్పులు అప్డేట్ చేయకపోతే సిస్టంలో మిస్ మ్యాచ్ వస్తుంది. మరి పరిష్కారం ఏమిటి? ముందుగా గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్లి కారణం తెలుసుకోండి. లేదా మీ సేవా కేంద్రంలో ఆధార్, బ్యాంక్ వివరాలు చెక్ చేయించండి. సరైన డాక్యుమెంట్లు ఇస్తే మళ్లీ పెన్షన్ ప్రారంభమవుతుంది. మీ కుటుంబంలో ఎవరికైనా పెన్షన్ ఆగిపోయి ఉంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల సమాచారం కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.